కుక్కల బెడద రోజు రోజుకు ఎక్కువైతా ఉన్నది. కుక్కల దాడిలో అనేక మంది కూడా గాయాల పాలవుతూ ఉన్నారు, చనిపోతూ ఉన్నారు. చిన్నపిల్లలు బయటికి రాలేని పరిస్థితి, భయభ్రాంతులకు గురై నిజంగా కూడా కుక్కల సంఖ్య రోజు రోజుకి పెరగ- పెరగడం ద్వారా బయటికి చిన్నపిల్లలు రాలేని పరిస్థితి, పెద్దవాళ్ళు కూడా బయట తిరగలేని పరిస్థితి ఏర్పడతా ఉన్నది. ఇలా దేశవ్యాప్తంగా ఈ సమస్య ఉన్నది, కేవలం తాండూరులో మాత్రమే కాదు. తాండూరులో మాత్రం ఈ సమస్య తీవ్రతరంగా ఉన్నది. అనేక మంది గాయాల పాలైనరు, అనేక ఇబ్బందులు ఎదురవుతా ఉన్నారు. అయినా కూడా ఈ సమస్యకు పరిష్కారం చేయకపోవడం నిజంగా చాలా బాధాకరం. దేశవ్యాప్తంగా కూడా సాక్షాత్తు సుప్రీంకోర్టే చెప్పడం జరిగింది, కుక్కల యొక్క నివారణ పైన చర్యలు తీసుకోండి, ప్రజల ప్రాణాలను కాపాడండి అని చెప్ప చెప్పడం జరిగింది. ఈరోజు కుక్కల ప్రాణాలకు ఉన్న విలువ మనుషుల ప్రాణాలకు లేకుండా పోతా ఉన్నది. ఈరోజు యానిమల్ లవర్స్ ఎవరైతే ఉన్నారో కుక్కల్ని కాపాడమని చెప్తా ఉన్నారు, కానీ మరి మనుషుల ప్రాణాలు కాపాడమని ఎవరు చెప్తారు? చెట్ల ప్రాణాలకు ఉన్న విలువ, కుక్కల ప్రాణాలకు ఉన్న విలువ, జంతువుల ప్రాణాలకు ఉన్న విలువ మనుషుల ప్రాణాలకు లేకుండా పోతున్నది. మేము కుక్కలను చంపమని చెప్తలేం, చర్యలు తీసుకోండి. ఈ కుక్కలతో ఇబ్బంది ఎదురవుతా ఉన్నది. ఈరోజు చిన్నపిల్లలనే కాదు, చిన్నపిల్లల పైకి రావడమే కాదు, పెద్దవాళ్ళ పైకి కూడా వస్తారు. ఇప్పటిదాకా మీ వీడియో మీరు చూడడం జరిగింది. పెద్ద ఆవిడ పైకి కూడా కుక్కలు చాలా విధ్వంసకరంగా పైకి వస్తూ ఉన్నాయి. భయభ్రాంతులకు గురయ్యే పరిస్థితి. ఆ కుక్క గరుస్తే రేపు ఆ పరిస్థితి ప్రాణాలు కోల్పోతున్నారు. మొన్నటికి మొన్న నిజామాబాద్లో ఎక్కడో చిన్న పాప కూడా కుక్క గరిచింది. ఇంట్లో భయంతో చెప్పుకోలేక తర్వాత తర్వాత తెలిసినా కూడా ఆ పాపను కాపాడు కాపాడుకోలేకపోయిన చిన్న పాప చనిపోవడం జరిగింది. చాలా మంది పిల్లలు ఇప్పుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళలేని పరిస్థితి. ఇంట్లో ఉంటే బయటికి వెళ్తే ఏడ కుక్క కరుస్తాను, బయటికి పేరెంట్స్ కూడా విడవలేని పరిస్థితిలో ఉన్నది, బయటికి తిరగలేని పరిస్థితి. సాక్షాత్ సుప్రీంకోర్టే చెప్పడం జరిగింది, పబ్లిక్ ప్లేసెస్ ఏవైతే ఉన్నాయో, స్కూల్స్ కావచ్చు, హాస్పిటల్స్ కావచ్చు, లేకపోతే ట్రాన్స్పోర్ట్ వ్యవస్థ ఏదైతుందో బస్ స్టాండ్, రైల్వే స్టేషన్ల దగ్గర కుక్కల సంచారం ఉండొద్దని చెప్పి సాక్షాత్తు నిన్నటి నిన్న సుప్రీంకోర్టు చెప్పడం జరిగింది. మున్సిపాలిటీ ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. మీరు వన్యప్రాణులు ఎట్లయితే సంరక్షిస్తున్నారో కుక్కల్ని కూడా ఈ ఊర్లలోకి వెళ్ళి తీసుకుపోయి, టౌన్లలోకి వెళ్ళి తీసుకుపోయి అడవులలో ప్రత్యేక ప్రత్యేక షెల్టర్లు పెట్టి సంరక్షించండి, మేము వద్దంటలేము. కానీ మా ప్రాణాలు కాపాడండి. ఎలా పిల్లలు భయపడతా ఉన్నారు బయటికి రావాలంటే మీరు చూస్తూ ఉన్నారు ఏ విధంగా పరిస్థితి ఏర్పడుతుంది. ఇప్పటిదాకా వీడియోలో కూడా మీరు చూడడం జరిగింది. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే పెద్దవాళ్ళ పైన కూడా కుక్కలు దాడి చేస్తూ ఉన్నాయి. అవి ఎట్లా ప్రవర్తిస్తారో ఎవరు తెలియని పరిస్థితి. కాబట్టి ఈ కుక్కల బెడద నుంచి, ఈ కుక్కల కాటుల నుంచి ప్రజల్ని కాపాడాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది, ముఖ్యంగా మున్సిపాలిటీకి ఉంది. కాబట్టి ఇప్పటికైనా ఇది ఈజీగా తీసుకోకండి. చాలా ఇబ్బంది ఎదురైతా ఉన్నది, బయటికి చెప్పుకోలేకపోతున్నాం, బయటికి తిరగలేని పరిస్థితి ఉంది. కాబట్టి త్వరగా చర్యలు తీసుకొని మనకి ఏదో ఒక పరిష్కారం చేయండి. ఒకవేళ మున్సిపాలిటీ మీద కేసులు అయితే కుక్కల్ని పట్టుకుంటే, కుక్కల్ని చంపితే అనుకుంటే ఆ కుక్కల్ని తీసుకోండి, లేదంటే మొత్తం మీ ప్రజలందరూ కలిసి కూడా మీకు లెటర్ ఇస్తాం, మా ప్రాణాలు కాపాడని చెప్పి ఆ లెటర్లో మీరు యానిమల్ లవర్స్ ఎవరైతే ఉంటారో, ఎవరైతే కేసులు వేస్తారో వాళ్ళకి ఫార్వర్డ్ చేయండి. లేదంటే ఈ కుక్కల్ని మొత్తం తీసుకుపోయి అడుగు అడవులలో విడిచిరండి, వాటి మీద ప్రొటెక్షన్ చేయండి, మా ప్రాణాలు కాపాడండి, వాటి ప్రాణాలు కాపాడండి. ఏదో విధంగా కుక్కల బెడద నుంచి ప్రజల్ని కాపాడండి.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.